హాయ్, హలో, నమస్తే, welcome back to my channel E Tharam VARA. So ఈరోజు వీడియో ఏంటో ఆలోచిస్తున్నారండి, my dream came true day అనమాట. సో ఈరోజు అయితే నా కల నెరవేరింది. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న రోజు రానే వచ్చేసిందండి. నా భరతనాట్యారంగేటం నేనైతే చేసేసాను. నా గజ్జెల పూజ వీడియో మీరు ఈరోజు చూడబోతున్నారనమాట. ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే please follow my two videos and subscribe to my channel. So మరిన్ని వీడియోస్ మీకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంకా అర్థమయ్యింది కదండి, నా గజ్జెల పూజ వీడియో మీరు ఈరోజు చూస్తున్నారనమాట. సో సెప్టెంబర్ థర్డ్ అయితే మా కల్పన మేడం, మా గురువు గారు డేట్ ఫిక్స్ చేశారు గజ్జెల పూజ కోసము. సో నేనైతే సెవెన్ సెవెన్ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాను మేడం దగ్గర. సో సెప్టెంబర్ థర్డ్ ఫిక్స్ చేశారు కాబట్టి ఆ రోజు నేను మా వారు ఇద్దరు లీవ్ పెట్టుకుని పిల్లల్ని అయితే స్కూల్కి పంపించి పూజ అయితే చేసుకుంటున్నాను ఇట్లా మార్నింగ్. సో పూజ అయితే ప్రశాంతంగా జరిగింది. దేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నాను అనమాట, ఈ డ్యాన్స్ కెరియర్ స్టాప్ చేయకుండా కంటిన్యూ అవ్వాలి దేవుడా, నేను ఇప్పటివరకు నేర్చుకున్న డ్యాన్స్ పర్ఫెక్ట్గా చేయాలి ఈవినింగ్ అని చెప్పి నేను దేవుడికి మొక్కుకుంటున్నాను. అండ్ ఈవినింగ్ చేసుకునే కాస్ట్యూమ్, పూలు, జడ, జ్యువెలరీ, బ్యాంగిల్స్ ఎవ్రీథింగ్ దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇవన్నీ ఒక బ్యాగ్లో ప్యాక్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. మేడం ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి వాళ్ళ ఇంటికి వచ్చేయమని చెప్పారు for makeup and everything. So makeup చేసుకోవడానికి మేము టూ ఓ క్లాక్కే లంచ్ చేసేసి కాళ్ళకి పసుపు రాసుకుని అయితే వెళ్ళిపోయాము. సో మేడం అయితే నిద్రపోండి, ఫేస్ ఫ్రెష్గా ఉంటుందని చెప్పారు. కాకపోతే నిద్ర ఎట్లా పడుతుందండి, ఎందుకంటే చాలా ఎక్సైట్మెంట్తో చాలా రోజుల నుంచి వెయిట్ చేసి చేసి ఉన్నాం కదా. సో మా కోరిక నెరవేరే రోజు వచ్చింది కాబట్టి లిటిల్ ఎక్సైటెడ్గా ఉన్నాను నేనైతే. సో నేనైతే మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. చంద్రిక అక్క అనమాట. కల్పన మేడం దగ్గర ఎటువంటి గజ పూజ కానీ ఏం ఈవెంట్ జరిగినా కూడా చంద్రిక అక్క మేకప్ చేస్తారు అందరికీ కూడాను. సో చంద్రిక అక్కతో నాకు కూడా మేకప్ చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే ఇట్లా జడ వేసేసారు, నెక్స్ట్ అయితే మేకప్ చేస్తున్నారనమాట. సో నేను ఇలా షర్ట్ ఎందుకు వేసుకున్నానంటే ఫస్ట్ డ్రెస్లోనే వెళ్ళానండి మేడం వాళ్ళ ఇంటికి అయితే. కానీ మేడం ఏమన్నారంటే జడ వేసి మేకప్ వేసిన తర్వాత టాప్ పైనుంచి తీస్తే జడ అండ్ మేకప్ మొత్తం కొంచెం జరుగుతుంది కాబట్టి ఇలా ఏమైనా వేసుకోమని చెప్పారు. సో నేను మా వారికి కాల్ చేసి షర్ట్ పంపించమని చెప్పి మా వారి షర్ట్ అయితే వేసేసుకున్నాను. చంద్రిక అక్క అయితే ఇప్పుడు మేకప్ చేస్తున్నారు. సో మేకప్ వీడియో కూడా ఒక ఫుల్ లెంత్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. నెక్స్ట్ ఇంకా మా అక్క అయితే ఐబ్రోస్ వేస్తున్నారనమాట. ఎన్ని క్లాసికల్ డాన్సర్కి చాలా ఇంపార్టెంట్ అయినది ఏంటి అంటే ఐబ్రోస్ అండ్ ఐలైనర్. ఈ రెండు పర్ఫెక్ట్గా వస్తే ఏ ఎక్స్ప్రెషన్ ఇచ్చినా పర్ఫెక్ట్గా రీచ్ అవుతుంది కదా. సో మనం ఎప్పుడైనా క్లాసికల్కి మేకప్ చేసుకునేటప్పుడు ఈ రెండు పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చూడండి. సో నాకైతే పర్ఫెక్ట్గా చేశారు చంద్రిక అక్క, thank you so much అక్క. నేనైతే చాలా భయపడ్డాను, ఫస్ట్ టైం మేకప్ ఎట్లా ఉంటుంది, అందులో నా గజ్జెల పూజకి ఫ్లాప్ అవ్వకూడదు అని నేను అనుకున్నాను. కానీ అస్సలు ఫ్లాప్ అయితే అవ్వలేదు. మా వారికి కానీ నా ఫ్రెండ్స్కి కానీ అందరికీ నా మేకప్ అయితే నచ్చింది. సో నేను ఫైనల్గా ఇలా మేకప్ చేసేసుకుని జడ కూడా వేయించేసుకున్నాను. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ డ్రెస్ వచ్చేసి డ్రెస్ సర్కిల్లో తీసుకున్నాను నేను, అంటే శారీ కొనుక్కుని డ్రెస్ కుట్టించుకోవాలన్నమాట. సో శారీ కూడా డ్రెస్ సర్కిల్లో తీసుకుని ఈ డ్రెస్ అయితే మేడం వాళ్ళ టైలర్ దగ్గర నేను కుట్టించుకున్నాను. మేడం వచ్చేసి ఎల్లో కలర్ శారీ కట్టుకున్నారు కదా, ఆమె నా గురువు గారు కల్పన మేడం. ఇంక ఈ మేడం వచ్చేసి గౌతమి మేడం, నా పేరెంట్, ఇంకా నా ఫ్రెండ్ కూడా. వీళ్ళిద్దరూ నాకు జ్యువెలరీ సెట్ చేస్తున్నారనమాట. పాపిడి బిళ్ళ, సూర్యవంక, చంద్రవంక ఇవన్నీ సెట్ చేస్తున్నారు. బ్యాంగిల్స్ కూడా వేసేసారు. వీడియో తీసేది ప్రసన్న, తను కూడా నా క్లోజ్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో తను నాకు వచ్చేసి ఇంచుమించుగా ఒక సిక్స్ ఇయర్స్ నుంచి పరిచయం ఉంది. చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్ నాకు. సో నాకు ఈరోజు హెల్ప్ చేయడానికి గౌతమి మేడం ఇంకా ప్రసన్న ఇద్దరు వచ్చారనమాట నా గజ్జల పూజ కోసం. ఇంట్లో పనంతా వదులుకుని నాతో పాటు టూ టూ ఓ క్లాక్ వచ్చేసారండి మేడం వాళ్ళ ఇంటికి. ఇంకా ఫోర్ థర్టీ వరకు ఉన్నారు. ఫోర్ థర్టీకి ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి డైరెక్ట్గా గుడికి అయితే వచ్చేసారనమాట. అందరూ ఫటాఫటా టీం, మా టీం వచ్చి గజ్జల పూజ కోసం సెవెన్ మెంబర్స్ అండి. అందరూ టూ మెంబర్స్ మ్యారీడ్ అయిన ఉమెన్, ఇంకా మిగతా వాళ్ళందరూ పిల్లలు, ఒక అబ్బాయి కూడా ఉన్నాడనమాట. సో అందరికీ చంద్రికకే మేకప్ చేయాలి, హెయిర్ సెట్ చేయాలి. ఇంకా వాళ్ళతో వచ్చిన వాళ్ళు ఇలా పారని పెడతారనమాట. నాకైతే గౌతమి మేడం పారని పెడుతున్నారు హ్యాండ్స్కి ఇంకా లెగ్స్ కూడా. మేడం అయితే వీడియో షూట్ చేయొద్దు ప్లీజ్ ప్లీజ్, నన్ను వద్దు, యూట్యూబ్లో పెట్టొద్దు అని అడుగుతున్నారు. మనం వదలం ఇంకా అసలు. సో నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. సో నాకైతే మేడం చాలా హెల్ప్ చేశారు. ప్రసన్న కూడా చాలా హెల్ప్ చేసింది. ఒకరు జ్యువెలరీ వేసేసి, ఒకరు డ్రెస్కి పిన్స్ పెట్టడం, ఒకరు బ్యాంగిల్స్ వేసేయడం, ఒకరు పారని పెట్టడం, అట్లా టక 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 రెడీ చేసేసారనమాట. టూ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే నన్ను కరెక్ట్గా ఫోర్ థర్టీ కల్లా రెడీ చేసేసారు వీళ్ళిద్దరూ కూడా. ఇంకా వన్ బై వన్ మిగతా టీం అంతా రెడీ అవుతున్నారనమాట. సో నేను కొంతమందికి అయితే హెల్ప్ చేశాను. సో వీళ్ళు ఇంక ఇంటికి వెళ్ళి రెడీ అయ్యారు. మా గజ్జల పూజ వచ్చేసి గాంధీ బొమ్మ సెంటర్, నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ ఉంది కదండి, అక్కడ సండే మార్కెట్లో సాయిబాబా టెంపుల్లో మా గజ్జల పూజ జరుగుతుంది ఈరోజు. సో అక్కడికే నా ఫ్రెండ్స్ ఇంకా నా నైబర్స్ వాళ్ళందరూ వచ్చేసారు. ఈరోజు అయితే మా అమ్మ మా ఫ్యామిలీ ఎవరు రాలేదండి, వాళ్ళకి కుదరలేదు. అమ్మ, నాన్నగారు, అన్నయ్య, అత్త, మావయ్య ఎవరికి కుదరలేదు. నేను అందరూ వస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేశాను ముందే, కానీ ఎవ్వరూ రాలేదు. చాలా అప్సెట్ అయ్యాను అనమాట. సో నేనైతే ఫైనల్గా ఇలా రెడీ అయిపోయాను అనమాట. లిప్స్టిక్ ఒకటి బ్యాలెన్స్ ఉంది, లిప్స్టిక్ లాస్ట్లో వేస్తానని చెప్పి మేకప్ చేసే అక్క చంద్రిక అక్క అయితే అన్నారు. సో ఫైనల్గా నాకు పారాన్ని పెట్టి జ్యువెలరీ వేసి కాస్ట్యూమ్ అంత ఇట్లా చేశారు. మేమైతే టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఫస్ట్ అయితే నటరాజస్వామికి పూజ అయితే చేస్తున్నాము. నెక్స్ట్ చాలా వెయిట్ చేసిన మూమెంట్ అయితే వచ్చేసిందండి. నా కాళ్ళకి గజ్జలు అయితే కడుతున్నారు. ఈ మూమెంట్ కోసమే కదా నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. సో ఆ మూమెంట్ జరిగేటప్పుడు నా కళ్ళంటే అయితే నీళ్ళు వచ్చేసాయండి. ఎందుకంటే అది బాధతో కాదు, ఆనందంతోనే. ఎందుకంటే మేడం చెప్పారు ఒక ఒక కాలికి నేను కడతా, ఒక కాలికి అమ్మ కట్టాలి అని చెప్పి. అమ్మ రాలేకపోయారు. సో అందరికీ అమ్మే కట్టారు. నాకైతే ఎవరు లేరని చెప్పి నేను బాధపడే టైంకి నేనే మేడంని అడిగా, నాకు అమ్మైనా నాన్నైనా ఆఫ్టర్ మ్యారేజ్ మా వారే కాబట్టి మా వారి చేత మేడం నేను గజ్జలు కట్టించుకుంటాను అనగానే మా కల్పన మేడం ఇంకా పెద్ద మేడం ఇద్దరు కూడా ఓకే అన్నారు. మా వారైతే గజ్జలు కట్టారు. నా ఫీలింగ్ హై ఫీలింగ్ అండి, వేరే లెవెల్ అది. భర్త చేత గజ్జలు కట్టించుకోవడం టీచర్ అయితే బాగా చేశారు. సో మా వారు కూడా పర్ఫార్మెన్స్ చేశాను. ఇట్లా ఫొటోస్ కూడా దిగారు. వీళ్ళందరూ నా నైబర్స్. ఇంకా వాళ్ళందరికీ కూడా నా పర్ఫార్మెన్స్ నచ్చింది. సో బాగా చేసావు, బాగా మేకప్ సెట్ అయింది, డ్రెస్ కూడా బాగుందని చెప్పారు. ఇవి వచ్చి నా గురువు గారు కల్పన మేడం. నేనైతే లాస్ట్లో మా ఆయనకి సపోర్ట్ చేసిన మా ఆయనకి, నా గురువులు ఇద్దరికి సన్మానం చేశాను అనమాట. సాలువలు ఇచ్చి తాంబూలం కూడా ఇచ్చాను అనమాట. నాకు ఇలా ఒక షీల్డ్ ఇచ్చారు పర్ఫామ్ చేసినందుకు, ఫస్ట్ గజ్జెల పూజ కాబట్టి. సో అందరికీ అయితే నచ్చింది. మా వారైతే నన్ను చాలా చాలా సపోర్ట్ చేశారండి. మ్యారేజ్ అయినా ఒక ఆడపిల్లకి భర్త సపోర్ట్ లేనిదే ఏ పని చేయలేదు కదా. సో నాకైతే మా వారు ఫుల్ సపోర్ట్ చేస్తారు. కాకపోతే ఒకటే చెప్తారు, ఏంటంటే నువ్వు ఏదైనా పని చేస్తే దాన్ని మధ్యలోనే ఆపద్దు అని చెప్పి. నేను ఇలా అనుకున్నప్పుడు కూడా మధ్యలో ఆపకుండా నువ్వు చెయ్యి, బట్ మేనేజ్ చేసుకో నువ్వు అని చెప్పారు. సో నాకు చాలా టఫ్ అనమాట అది, కానీ నేను చేశాను. సో ఆఫ్టర్ ఇది అంతా అయిపోయిన తర్వాత గుడిలో ఇంటికి వచ్చేసాము. మా అపార్ట్మెంట్లోనే ఇలా భోజనాలు అరేంజ్ చేసుకున్నాను అనమాట. వచ్చిన నా ఫ్రెండ్స్కి, నా కలీగ్స్కి, నా స్టాఫ్ మెంబర్స్ ఉంటారు కదా స్కూల్లో, వాళ్ళకి, ఇంకా మా అపార్ట్మెంట్లో ఉన్న నా నైబర్స్కి అందరికీ కూడా ఇట్లా ఫుడ్ అరేంజ్ చేశాను అనమాట. సో ఇంట్లో అయితే పిల్లలు ఇలా లైన్గా కూర్చుని తింటున్నారు. కీర్తి మేడం, వనజక్క వాళ్ళ పిల్లలు తిన్నారు. బయట అయితే వీళ్ళందరూ తింటున్నారనమాట. నెక్స్ట్ ఇంకా నేను అక్కడ పర్ఫామ్ చేసి ఇంటికి రాగానే అయితే సిరియాక్ అయితే నాకు ఎర్రనీళ్ళు దిష్టి తీసిందనమాట. సో thank you. ఆ వీడియో అయితే మిస్ అయింది, పోస్ట్ చేయలేకపోతున్నాను. Thank you సిరి అక్క. ఇంకో విషయం చెప్పాలండి, ఎవ్వరు వద్దన్నా నువ్వు మానద్దు, నేను ఒప్పుకున్నాను, సో నువ్వు ఇది మధ్యలో ఆపద్దని మా వారు నాకు ఒక ఇన్స్ట్రక్షన్ అయితే ఇచ్చారు, సజెషన్ అయితే ఇచ్చారు. నేను తీసుకున్నాను అది. ఎందుకంటే మ్యారేజ్ అయిన ఒక అమ్మాయి చేస్తే ఎవరు ఎలా అనుకుంటారో నేను చెప్పి నేను భయ చాలా భయపడ్డాను. అదేం లేకుండా నన్ను అయితే ఫుల్ సపోర్ట్ చేశారనమాట. చాలా చాలా రుణపడి ఉంటాను మా ఆయనకి నేను. నెక్స్ట్ ఈ నేను ఇలా సడన్గా ఈ డెసిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, నా ఫ్రెండ్ ప్రసన్న ఉంది కదా, వాళ్ళ పాప యశస్వి అండి. తను యూకేజీ నుంచి నా స్టూడెంట్ అనమాట. సో తను ఫస్ట్ క్లాస్కి వచ్చిన తర్వాత తనని ఇలా డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేసింది ప్రసన్న నా ఫ్రెండ్. సో తన గజ్జెల పూజకి వెళ్ళినప్పుడు నేను తన పర్ఫార్మెన్స్ చూసి ఇన్స్పైర్ అయ్యాను అనమాట. సో నాకు ఎలాగో ఆడపిల్లలు లేరు, why not, నేను ఎందుకు నేర్చుకోకూడదు, ఆల్రెడీ నాకు ఒక డ్రీమ్ ఉంది కదా, శివయ్య ముందు పర్ఫామ్ చేయాలి, ఆ శివుడి ముందు భరతనాట్యం చేయాలనేది నా కోరిక. సో నేనైతే అప్పటి నుంచి మోటివేట్ అయ్యాను, తన యశస్వి నుంచి నేను మోటివేట్ అయ్యాను అనమాట. సో నేను వెంటనే ప్రసన్నని అడిగాను, ప్రసన్న ఇలా నేర్చుకుందాం అనుకుంటున్నాను, కానీ ఈ ఏజ్లో ఎవరైనా ఏమైనా అనుకుంటారా అని అంటే తను చీ వరా అలా ఏమనుకోబాకు, నీ దగ్గర టాలెంట్ ఉంది, నేను నేర్చుకో, కల్పన మేడం కూడా నీకు బాగా సపోర్ట్ చేస్తారని చెప్పి బాగా నాకు మోటివేట్ చేసిందనమాట. నువ్వు ఎవరు ఏమనుకున్నా ఏం పట్టించుకోకుండా నువ్వు చెయ్యి, నువ్వు చేయగలవు అని చెప్పి ప్రసన్న అయితే ఆ రోజు నాకు మోటివేట్ చేసి సజెషన్ అయితే ఇచ్చింది. Thank you so much Prasanna, నువ్వు చెప్పిన ఆ మాటల వల్లే నేను ఇన్స్పైర్ అయ్యాను నిజంగా. నెక్స్ట్ నా కలీగ్ అయిన హేమలత మేడం అయితే నన్ను డైరెక్ట్గా కల్పన మేడం దగ్గర తీసుకెళ్ళి పరిచయం చేశారు. మేడం ఈమె వర, తిను ఒక టీచర్, మా కలీగ్, ఇంకా స్కూల్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈవెంట్స్కి డ్యాన్స్ నేర్పిస్తుంది పిల్లలకి, తనకి భరతనాట్యం అంటే ఒక డ్రీమ్, మీ దగ్గర తీసుకొచ్చాను అని చెప్పి అన్నారు. మేడం కూడా నన్ను వదిలేయకుండా మ్యారేజ్ అయ్యిందని కానీ ఏమి అలాంటివి ఏం పట్టించుకోకుండా బాగా నన్ను ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి నాకేమన్నా ఉన్నా కూడా ఏమైనా మిస్టేక్స్ కానీ అట్లా ఏమైనా ఎక్స్ప్రెషన్స్ కానీ పోతూ ఉంటే చెప్పడం కానీ నన్ను చాలా కేర్ చేసేవారు కల్పన మేడం అయితే. మేడం కూడా చాలా thank you. ఇంకా నెక్స్ట్ నా పేరెంట్ అయిన గౌతమి మేడం కూడా నేను ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి నన్ను తీసుకువెళ్ళడం కానీ, ఈ గజ్జెల పూజ కోసం తెచ్చుకోవాల్సిన ఐటమ్స్, జ్యువెలరీ దేనికైనా కూడా నాకు హెల్ప్ చేసిందనమాట గౌతమి మేడం. గౌతమి మేడం మీకు కూడా చాలా చాలా thank you. So నాకు ఈ గజ్జెల పూజ కోసం హెల్ప్ చేసిన నా ఫ్రెండ్స్ కానీ అందరికీ చాలా thank you so much. And ఈ డ్యాన్స్ కెరియర్కి సపోర్ట్ చేస్తున్న ప్రసన్నకి, గౌతమి మేడంకి, ఇంకా హేమలత మేడంకి, మెయిన్లీ మా వారికి నేను రుణపడే ఉంటాను. నా లైఫ్లో మీ నలుగురిని నేను మర్చిపోలేను. సో నేను అయితే ఫైనల్గా డ్యాన్స్ చేసేసాను, భరతనాట్య అరంగేట్రం చేసేసాను. ఇంకా గజ్జెల పూజ కూడా గజ్జెలు కూడా కట్టించుకున్నాను. ఆ ఫీలింగ్ వేరే లెవెల్ కదండి. సో అందరూ వచ్చారు, బ్లెస్ చేశారు, ఫొటోస్ దిగారు, ఫుడ్ తిన్నారు. సో ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సో నేనైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఒక ఆడపిల్లకి ఇవన్నీ చేయాలి అంటే అయితే పేరెంట్స్ సపోర్ట్ అయినా ఉండాలి, లేదా హస్బెండ్ సపోర్ట్ అయినా ఉండాలి. నాకైతే ఫస్ట్ మెయిన్లీ హస్బెండ్ సపోర్ట్ అయితే అండి ఫుల్గా ఉంది. సో నాకే భయం వేసింది అనమాట, నేను చేయగలనా, because ఇట్లా టీచింగ్ ఫీల్డ్ అంటే ఒక జాబ్ చేస్తున్నాము, ఇంట్లో పిల్లలు ఉన్నారు, పర్సనల్ లైఫ్, భర్త, మళ్ళీ classicaldance అంటే నేను చేయగలనా అని నేను ఫస్ట్ అనుకున్నాను. బట్ నా ప్యాషన్, నా కోరిక చేయాలని సో నేను చేస్తున్నాను అనమాట. సో పిల్లలు మేనేజ్ చేయాలి, వాళ్ళు స్కేటింగ్ క్లాస్ ఉంటుంది, నెక్స్ట్ ట్యూషన్స్ తీసుకువెళ్ళాలి, నేను స్కూల్లో చెప్పుకోవాలి, నెక్స్ట్ డేకి నేను ప్రిపేర్ అవ్వాలి, I mean వంట కానీ అట్లా. సో ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ నా కోరిక కూడా నేను నెరవేర్చుకున్నాను. సో నిజంగా ఆ దేవుడికి రుణపడి ఉంటాను నేను. ఆ శివుడు అంటే నాకు చాలా ఇష్టం అండి, శివయ్య అంటే. సో శివయ్య ముందు ఒక్కసారైనా పర్ఫామ్ చేయలేదని నా కోరిక. సో నేను సాయిబాబా గుళ్ళో అయితే పర్ఫామ్ చేశాను, శివుడి గుళ్ళో అయితే నెక్స్ట్ ప్రోగ్రామ్కి అయితే నేను చేశాను. నా కోరిక అయితే నెరవేరిందండి, నేను మాటల్లో చెప్పలేనంత అయితే ఆనందంగా ఉన్నాను. నెక్స్ట్ మా వారి చేత గజ్జెలు కట్టించుకోవడం అనేది ఒక వెరీ వెరీ మెమరబుల్ మూమెంట్ అన్నమాట నా లైఫ్లో. మా ఆయన కూడా నాకు గజ్జెలు కట్టేటప్పుడు ఏడ్చారంట, నేనైతే చూడలేదు, కానీ మా వారు నాకు గజ్జెలు కట్టేటప్పుడు అయితే నేను ఏడ్చేసా. ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. See you next video. Thanks thanks for watching. Bye bye. Subscribe to my channel.